ఈ రోజు వీడియోలో మనం చూపించేది చిన్నపట్టు చీర వస్తుంది బెనారస్ లో. సిల్వర్ బుట్ట ఆల్ ఓవర్, థౌజండ్ బుట్ట అని కూడా అంటారు. దాంట్లో పైగా సిల్వర్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. ఎలా ఉందో ఆల్ ఓవర్ గా శారీగా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి sky blue colour, green border, super ఉంది. కాంబినేషన్ కూడా అదిరిపోయింది, లుక్ కూడా బాగుంది. చిన్నపట్టు చీర అంటారు కదా, ఎందుకంటే ప్యూర్ పట్టు చీర మీద వచ్చే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఆ రేంజ్ శారీస్ ఇవన్నీ మీకు రేట్ తక్కువలో వస్తుంది. రేట్ కూడా మెన్షన్ చేస్తాను స్క్రీన్ మీద. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే ఇది. బుటాస్ కూడా బాగుంది, బార్డర్ కూడా బాగుంది. మ్యాంగో బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్, పైగా మ్యాంగో బార్డర్. శారీకి మ్యాచ్ అయ్యేట్టు, బార్డర్కి మ్యాచ్ అయ్యేట్టు పళ్ళు బ్లౌజ్ కూడా సెట్ చేస్తారు చూడండి. లుక్ బాగుంది, డీసెంట్గా ఉంది. సెల్ఫ్, పైగా సెల్ఫ్ పళ్ళు ఇది. దీంట్లో మనం వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నాం, ఎందుకంటే శారీ డిజైన్ వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కూడా డిజైన్ వస్తే డిస్టర్బ్ అయ్యిద్ది కాబట్టి డిజైన్ ప్లెయిన్ తీసుకొని శారీ లుక్ పెంచాం. ఇది వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్తో స్టార్ట్ అయ్యి గ్యాప్ బార్డర్తో ఫిల్ అయ్యి ఉంటుంది. ఇది కాంబినేషన్స్, కలర్స్ ఇవన్నీ చూపిస్తాను. వీటిలో దాదాపు టెన్ ట్వంటీ కలర్స్ వస్తాయి, అన్నీ చూపించడం కుదరదు కాబట్టి మీకు రెగ్యులర్గా కాకుండా ఇట్లా డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఆనియన్ పింక్, దానికి gold spot colour, orange shade, green shade mix వస్తుంది. కలర్ కదా, డబుల్ షేడ్ ఉంటుంది ఎప్పుడైనా శారీ, సింగిల్ షేడ్ కాదు, డబుల్ షేడ్. ప్రతి శారీ హైలైట్ దీంట్లో, ప్రతి కాంబినేషన్ బాగుంటుంది. అన్ని పేస్ట్రీ కలర్స్, మరీ కళ్ళకు కొట్టే కలర్స్ ఉండవు, మరీ డల్గా ఉండే కలర్స్. యాష్ కొత్తగా ఉంది, బాగా కొత్తగా ఉంది. ఇది వచ్చేసి రేడియం బార్డర్, మెంతి బార్డర్. ఇది రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి పింక్. ఇందాక చూపించినట్టు కొంచెం రాయల్ బ్లూ షేడ్లో వైలెట్ షేడ్ అనొచ్చు, గ్రీన్ షేడ్ బార్డర్. శారీ కూడా బాగుంది. ఇది బ్రింజాల్ కలర్, వంకాయ కలర్. ప్రతిదీ కావాలంటే చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, లేకపోతే లాస్ట్లో ఎప్పటిలాగే ఫొటోస్ యాడ్ చేస్తాను, దాంట్లో కావాలంటే చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇది చూడండి, కుంకుమ రెడ్ బాగుంది, మెంతి బార్డర్. బ్రింజాల్, ఇందాక లైట్ బ్రింజాల్, డార్క్ బ్రింజాల్, కొంచెం షేడ్ తేడా ఉంది. వీడియోలో చూడడానికి ఒకేలాగా ఉంటాయి కానీ షేడ్స్ వేరు. మెహందీ కలర్, మెహందీ కలర్ చూడండి. బుట్టా మాత్రం ఆల్ ఓవర్ ఒకటే, కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి దీంట్లో. డార్క్ గ్రీన్ వచ్చేసింది, మెహందీ కలర్ బార్డర్. ఇది చూడండి ఆరెంజ్, ఇది కొంచెం బార్డర్ మారింది ఇందాకతో కంపేర్ చేస్తే. మోడల్ ఒకటే, ఇంకో బార్డర్ కూడా ఉంది, అందుకని చూపిస్తున్నాను.
ఇది చూడండి, బ్లూ షేడ్, స్కై బ్లూ, ఇది రాయల్ బ్లూ. ఇందాక కాంబినేషనే, డిజైన్ వేరు, బార్డర్ వేరు. ఇట్లా ఫ్లోరల్ డిజైన్ మారుతుంది. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, మెంతి కలర్ బార్డర్. ఒకసారి ఆల్ ఓవర్గా చూపిస్తాను చూడండి. సెట్ వైజ్ ఇమ్మన్నా ఇస్తాను, లూజ్ ఇమ్మన్నా ఇస్తాను. మీకు ప్యాకింగ్ కూడా ఇట్లా వస్తుంది. ఇదిగోండి, లూజ్ అట్లా రాదు, ప్యాకింగ్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ వస్తుంది. వీడియో కోసం అట్లా ఓపెన్ చేసాం కానీ ప్యాకింగ్ అయితే ఇట్లా వస్తుంది, డీసెంట్ లుక్ వస్తుంది. ఇలాంటి ఐటమ్స్లో సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజే అమ్ముతారు దాదాపు అందరి షాపుల్లో. మనం ఏంటంటే ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పి లూజ్ ఇచ్చేస్తున్నాం. కలర్స్ ఉన్నాయి. ఇందాక చూపించినట్టు మనకి wholesale section, retail section both ఉన్నాయి కాబట్టి లూజ్ ఇమ్మన్నా ఇస్తాను, మాకు ఇబ్బంది ఏం లేదు. సెట్ తీసుకోవాలని బలవంతం అయితే లేదు, లూజ్ ఇమ్మన్నా ఇస్తాను. రిటైల్ హోల్సేల్ రెండు సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి.